హలో అండి, నేను Mi Andhra Adapaduchu. ఫ్రెండ్స్, చాలామంది కామెంట్స్లో మీది శ్రీకాకుళం కదా, ఆ స్లాంగ్లో మాట్లాడొచ్చు కదా అని అడిగారు. నార్మల్గా అయితే రాదండి, బట్ మా వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఈ వీడియోలో మీరు చూడండి, చాలా ఫన్నీగా ఉంటుంది వీడియో. అలాగే మా వాళ్ళ ఇన్నోసెన్స్ కూడా మీకు చూపిస్తాను, చూడండి.
మామ టీ తాగేసి టీ ఎలాగుందో చెప్పు.
మరి చెప్పండి, తాగేది.
చెప్పు మరి, తాగేసి కష్టపడి చేసి ఇచ్చాను దేనికి మరి?
అది మరి తాగేది కదా,
తాగేసి చెప్పు.
తాగి చెప్ప.
మరి తాగకని చెప్తావా? అంత టాలెంట్ ఉందా? అలా కాదు, కొంతమంది కామెంట్ పెట్టారు, మీది శ్రీకాకుళం అంటున్నారు కదా, శ్రీకాకుళం భాష మాట్లాడట్లేదు ఎందుకని. నా వచ్చిన వాళ్ళతో మాట్లాడిస్తే బాగుంటది కదా. టీ తాగు, టీ తాగు, టీ తాగేసి చెప్పు, టీ ఎలాగుందో చెప్పు.
బాగా నువ్వు
టీ ఎలాగో చెప్పింది, ఉడుగ్గుందా?
బాగానే ఉందమ్మా.
బాగానే ఉందా?
బాగానే ఉంది.
బాగానే ఉందా? నీ పేరేంటి? నీ పేరే కాదు, నీ పేరేంటి?
నా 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 పేరా పెట్టప్పమ్మ, పెట్ట చిన్నప్పమ్మ.
పిట్ట చిన్నప్పమ్మ. నా పేరు?
నీ పేరు నాగు, నాగమణి.
సరే కానీ ఏడు సంగతులు అయితే.
వాడు వండుకోవడము, తినడము, ఇంటికాడ కూకోవడం, మరి ఇంకేంటి, ఏదో పని ఉంటే పనికి వెళ్తాము.
తాత కొంట్లో బాగుందా మరి?
బాగుందమ్మ, బాగుంది,
నువ్వు నోట్లు తొడిగినావు అనుకో వీడియోలో వినబడదు, గట్టి చెప్పు.
బాగుంది తాతకి, బాగుంది, ఇప్పుడు బాగుంది తాతకి బాగుంది.
బాగుంది కదా.
కానీ అమ్మ చూరు మానే చచ్చిపోతాడు అనుకో, చూరు మా చచ్చిపోతాడు అనుకోండి.
ఏమైంది? ఏ
అమ్మ నాన్న 2 మాసాలు ఎంత కష్టపడ్డాడు కొడుకు.
ఏ ఒంట్లు బాగాలేదేంటి? ఏమైంది?
సంచులు దిగిపోయి అమ్మ ఉంటంట, కాయపూలు పొట్టులాగా.
ఆహా, ఎందుకని?
కాయపూల మనిషి, కాయపూల మనిషికి ఎలాగా దిగిపోయి సంచులు అంతిడేసమ్మా. ఎలా ఈ పీక, ఈ మెడ, ఈ దండలు, ఈ మడుగులు చచ్చిపోతాడు అనుకున్నాం. అంటే ఒకటి మరి వేసినాము.
ఎందుకు అలాగొచ్చాయి?
ఏంటి మరి ఏం చేస్తాం, భగవంతుడు చేసేస్తాం, మనం ఏం చేయగలం అమ్మ.
ఇప్పుడు తగ్గిందా మరి?
ఇప్పుడు తగ్గిపోయి గొర్రెలకి వెళ్తాంట తగ్గింతాం. అయితే మాకు పేనాలు లేవు, 2 రోజులు గోలు గోలు ఇంట్లో.
ఓలమ్మా, ఎప్పుడు ఇది?
అమ్మనడుగు చెప్తుంది.
ఎప్పుడు ఈ మధ్యన?
ఈ మధ్య ఈ 2 మాసాలు చూడు అమ్మ, దసరా తర్వాతే
దసరా తర్వాతే. అదే అని దసరాకు నేను వచ్చాను కదా.
మీరు వెళ్ళిపోయింది చవితామాస రోజుల్లో.
పోన్లే, ఇప్పుడు బాగుంది కదా అయితే.
ఇప్పుడు బాగుందమ్మా.
నా
నాతో మాట్లాడించాను అక్కడికే
కాదులే, మాయకి ఒంట్లు బాగాలేదని చెప్తుంది. శ్రీకాకుళం భాష మాట్లాడొచ్చు కదా అని ఒకరిద్దరు కామెంట్లు పెట్టారు. వస్తుంది వెళ్ళేటప్పుడు తెలిసిన ఏదో ఇలాంటి వాళ్ళతో మాట్లాడితే నాకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, లేదంటే రాదన్నమాట.
భాష పీసు రేగింది, బీపి తాపలు కాసింది.
అనరా.
ఈవిడతో
మీ ఇద్దరు మాట్లాడు బీపీ
బీపీ తాపలు కాసిందా, చక్కెర వేగిందా?
భాష పీసు
పీసు రేగింది, బీపి తాపలు కాసింది.
బీపి తాపులు ఎందుకు కాసిందో.
టికెట్ టికెట్ అంటే ఈడట నీకు బాస రాదు నాకు బాస రాదు అనడానికి అమ్ముకున్నాయి టుమ్ముకున్నాయి అన్నాడట. అప్పుడే వాడికి బీపీ మీద రెండు వేసాడు, నీకు రాకపోతే రాదు నాకు రాదేట్రా అని వేస్తాడు. అప్పుడేమో బాస పీసురేగి బీపీ తాపులు కాసాడు. అలా ఉంది బాస పీసురేగడాలు బీపీ తాపులు కాయడాలు.
శ్రీకాకుళం భాష అంతగా ఎవరు మాట్లాడలే, అంటే మారుమూల ఊళ్ళల్లో ఉండే వాళ్ళు తప్పితే.
అవునవునవును అవును. ఇప్పుడు శ్రీకాకుళం భాషే కాదు, పల్లెటూరులో మాట్లాడే మాటలు హైదరాబాద్ లో కూడా అంతే.
తెలంగాణ ఉందా ఆంటీ? తెలంగాణ లాంగ్వేజ్ అది సిటీలో కూడా చాలా మంది తెలంగాణ యాసే వాడతారు.
అవునవునవును వాడతారు వాడతారు. మన ఊళ్ళో అందరూ ఒకలా మాట్లాడరు. మన క్యాస్ట్ లో ఒకలా మాట్లాడతారు, బ్రాహ్మిన్స్ ఒకలా మాట్లాడతారు, రాజులు ఒకలా మాట్లాడతారు, క్యాస్ట్ ని బట్టి మాట్లాడతారు, లేబర్ ఒకలా మాట్లాడతారు.
ఉమ్. అవునవునా. అంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి ఎలా అలవాటైతే అలానే కదా మరి మాట.
అలాగే ఉండదు శ్రీకాకుళంలో.
ఉమ్,
ఇప్పుడు శ్రీకాకుళంలో రాజులతో మాట్లాడించి చాలా బ్రహ్మాండంగా మాట్లాడు, బ్రాహ్మణులతో మాట్లాడించి బ్రహ్మాండంగా మాట్లాడు.
ఉమ్,
అసలు కులాన్ని బట్టి కూడా మన సైడ్ మాట్లాడతారు. గొల్లోళ్ళు కూడా అమాయకంగా ఉంటారు వీళ్ళు, అమాయకంగా మాట్లాడేవాళ్ళు ఒకప్పుడు.
ఉమ్.
ఇప్పుడు ఇలా మనల్ని నమ్మేస్తారు.
<laughs> మామ ఎంత మాట అన్నదా ఆంటీ నీకు?
చెప్తున్నా
ఎండవాడివే అన్నప్పుడు నేను
అమ్మేస్తావట నువ్వు. ఆ.
నిజంగా మీరు కాదమ్మా, ఒకప్పుడు గొల్లోళ్ళు ఎంత అమాయకులు అనుకున్నావు ఆ రోజుల్లో.
ఎప్పుడు ఆ రోజుల్లో అమాయకుడు,
అదేమన్నా తెలుసా, కోర్టుకి వెళ్తాడ నాగమణి ఆలస్యమైపోతుంది అనేవాళ్ళట.
ఆ. ఏంటేంటి ఏంటి మళ్ళీ చెప్పండి.
అప్పుడు అట.
అప్పుడు కోర్టులో జడ్జి గారు నీ కురు తీసేస్తారా అని అడిగాడట గొల్లోడికి పట్టుకొని.
ఆ, ఆ, ఆ.
అడిగితే బాబు బాబు తీసిరా, నేను ఇలాగ వెళ్ళిపోవాలా, నా గొర్రెలు వెళ్ళిపోతాను అనేవాడు.
ఆ.
ఆ రోజుల్లో అంత అమాయకంగా ఉండేవాళ్ళు గొల్లలు.
ఇప్పుడు ఎవడు అమాయకుడు లేడు.
ఇప్పుడు మన గురు తీసేసి ఆ గొర్రెలకి వెళ్ళిపోతే వెళ్ళిపోలే అంటారు.
అంతే. ఆ.
ఆ రోజులు వేరే, ఈ రోజులు వేరే. వాళ్ళు పుట్టుకతో కృష్ణుడు కులంలో పుట్టారు, వాళ్ళకి అన్ని తెలివితేటలు ఉంటాయి. కానీ అమాయకత్వం వాళ్ళకి అమాయకత్వం.
ఇది గొర్రె పిల్లలు నిండా అమాయకతనం.
ఈ గొర్రె పిల్లలు మళ్ళీ ప్రతి వాళ్ళు తోటల్లో గుడ్డుల్లో వదిలేస్తే అందరు తిడతారు కదా, తిడితే వీళ్ళు పౌరుషం పడితే అవదు వాళ్ళకి.
ఆ. ఆ. ఉమ్.
ఎందుకంటే వీళ్ళు యుర్తుంది పడరు, అందుకు వాళ్ళు అమాయకంగా ఉంటారు, పడరు.
మరి పౌరుషం పాడరు కదా, నాలుగు కాళ్ళు ఉన్నారు పౌరుషం పడ్డావు.
ఎందుకంటే వాళ్ళకు ఉన్న వ్యవసాయాలను బట్టి, గొర్రెలను బట్టి.
మరి పౌరుషం పడరు. ఏ గొర్రె ఎక్కడికి వెళ్ళిపోయినా, ఏ గొల్లు ఏ కాపుడు తిట్టినా, కాలంగోడు తిట్టినా, మాలోడు తిట్టినా దాని పౌరుషం పడము.
ఎవరు తిట్టినా పౌరుషంగా ఉండవలసిందే. అది ఏమనంటే శ్రీకాకుళం
ఈ పది పౌరుషం పడతావు, ఆ జాగాకి వెళ్ళకపోతేనే పౌరుషం పడాలి.
అంతే.
ఏమమ్మా మరి ఆ జాగాకి వెళ్ళి పౌరుషం పడి సుఖమేటి ఉంది
అవునవును. అంతే కదా.
అప్పుడు? ఇప్పుడు నువ్వెవడు అని అంటారు.
<laughs> సరే గాని మామ,
ఇప్పుడు
మాకు రావు అమ్మా.
మామ పండుగ షాపింగ్ అయిపోయిందా చెప్పు నాకు.
పండుగ షాపింగ్ అయితే
అయిపోయిందా? ఎప్పుడు?
మొన్న ఆధారణ
ఇంకా గ్రీటింగ్లు ఫస్టే రాలేదు.
లేదు, పిల్లలకి ఇద్దరికి కొట్టుకుని వచ్చేసింది.
ఆహా, దేవా.
తేకపోతే మరి పొట్లే చూడాలా అంత అలాగట్టండి దోమలు. మరి మరి ఇప్పుడు వెళ్తుంది. ఇంక రేపు వచ్చి ఎడబెడతారో ఎవరో, అది ఓ బాధ. మరి ఇప్పుడు విన్నారా నేను పావడానికి పనికిరాను. మాటలు మాత్రం ధైర్యంగా ఆడా. వాళ్ళు ఆనాడు ఇది చేసిన, వాళ్ళు ఆనాడు ఇది చేసిన నేను ఇప్పుడు అవన్నీ నన్ను చేయమంటే నేను చేయగలవా అంటున్నారు.
అంతే.
తాత నీ తల్లిదండ్రులు దాన్ని పెట్టి నీ దేవుని తల్లి దాన్ని
గట్టి చెప్పవా ప్లీజ్, నాకు చెవుడు వచ్చింది మా అమ్మ, గట్టి చెప్పా.
తాతకి మాత్రం బాగున్నా.
బాగుందా? ఫ్రెండ్స్, ఇప్పుడైతే ముగ్గు వేయడం కోసం రంగులు తెప్పించాను మంచిగా. మా అమ్మ, రంగులు బాగున్నాయా చెప్పు.
బాగున్నాయి.
బాగున్నాయా? మరి ముగ్గేసి వచ్చు కదా.
వేసి వచ్చి ముగ్గు.
నువ్వు వేసి వచ్చు కదా అంటున్నా.
నాకు రాదు.
మరి వేసి వచ్చు అన్నావు.
నువ్వు నిన్నేసి బాగుంటా.
నేనేస్తానులే, నేనేస్తే నిన్నెందుకు వేయమంటున్నావు?
నాకు రాదు, నాకు రాదమ్మా, నాకు నేనే తీయడం రోజు.
పోన్లే అయితే.
అమ్మనాడు.
సరే అయితే Bye bye.
Bye bye.
Okay మా అమ్మ, thanks, ధన్యవాదాలు. ఎలాగన్నా.